శుభకార్యాలకు, వ్రతాలకు ప్రత్యేకమైన శ్రావణ మాసంలో ఆచరించే ఏ వ్రతానికైనా విశేష ఫలితం ఉంటుంది అనేది శాస్త్రవచనం. ప్రత్యేకించి శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం తాము కలకాలం దీర్ఘసుమంగలిగా ఉండాలని అతివలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ మంగళగౌరి వ్రతం గురించి నారద మహర్షి మహాసాధ్వి సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లు పురాణాల్లో ఉంది. పరమశివుడు కూడా మంగళగౌరిని ఆరాధించి త్రిపురాసుర సంహారం చేశాడని ప్రతీతి. అయితే ఈ మంగళగౌరి వ్రతాన్ని ఎవరు ఆచరించాలి, ఎన్ని రోజులు, పూజా విధానం ఎలా ఉంటుంది అనేది చాలా మందికి తెలియదు. గౌరీదేవి అంటే పార్వతీదేవి గల మరో పేరు. కొత్తగా వివాహమైన స్త్రీలు తమ మాంగళ్యాన్ని 10 కాలాల పాటు పచ్చగా కాపాడమని కోరుతూ శ్రావణంలోని ప్రతి మంగళవారం మాంగళ్యానికి అధిదేవత అయిన గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు ఈ వ్రతం చేసి మంగళగౌరిని పూజిస్తారు. ఈ మంగళగౌరి వ్రతాన్ని వివాహితలు వివాహమైన సంవత్సరం మొదలుకొని 5 ఏళ్ల పాటు ఆచరిస్తారు. పెళ్ళైన మొదటి సంవత్సరం పుట్టింటిలోనూ, ఆ తరువాత 4 సంవత్సరాలు అత్తవారింటిలోనూ ఈ వ్రతాన్ని చేసుకుంటారు. ఈ వ్రతాన్ని మొదటిసారి చేస్తున్నవారు తన తల్లిని పక్కనుంచుకొని వారి చేతుల మీదుగా ఈ వ్రతాన్ని చేయించుకోవడం ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. అలాగే తొలి వాయినాన్ని తల్లికే ఇవ్వడం ఎంతో మంచిది. ఒకవేళ తల్లి అందుబాటులో లేకపోయినట్లయితే అత్తగాని లేదా ఇతర ముత్తైదు